నేను కూడా ప్రభువు ప్రార్థన చేసే, ప్రభువా డబ్బు సంపాదించాలి. 2008 ప్రార్థన చేస్తా ఉన్నా. చేస్తా ఉంటే నాకు తెలిసిన బ్రదర్ ఒక ఆయన చెప్పాడు, లోన్ ఇస్తున్నారని చెప్పాడు. నేను వెళ్ళి పాస్ పుస్తకాలు పెట్టి బ్యాంకు లోన్ తీసుకున్నాను. తీసుకొని ఆ డబ్బులు పట్టుకుని అక్కడ బ్యాంక్ దగ్గర కూర్చొని అందరూ అక్కడ కొంతమంది అప్పులు కట్టి వాళ్ళకి 5 రూపాయలు వడ్డీ చేసి తీసుకుంటారన్నమాట. నేను కూడా బ్యాంకు డబ్బులు పెట్టుకుని అక్కడ కూర్చున్న కొన్ని రోజులు అప్పు తీసుకొని నా దగ్గర ఎవరు తీసుకోవట్లే, నా పక్క దగ్గర తీసుకుంటున్నారు, కడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. 3 రోజులు వెళ్ళా, నా దగ్గర ఎవరు తీసుకోలే. ఒకరోజు ఒక బ్రదర్ మాత్రం ఒక 5,000 ఇవ్వండి అన్నాడు నాకు. 5,000 ఇవ్వండి అన్న నాకు అన్నాడు. 5,000 ఇచ్చాను. ఇక అంతే. ఇచ్చిన తర్వాత ఆయన లోన్ వచ్చింది, ఫోన్ చేశాడు, అన్న మీ డబ్బులు మీరు తీసుకెళ్ళి రాండి అని ఫోన్ చేస్తే నేను వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆయన నాకు 5,250 రూపాయలు ఇచ్చాడు. 250 రూపాయలు వడ్డీ ఇచ్చాడు, 5,000 అసలు డబ్బులు ఇచ్చాడు. ఇంటికి వచ్చి లెక్కేస్తే 5,000 ఉన్నాయి, 250 లేవు. మళ్ళీ ఫోన్ చేసి, అన్న అది కాదు తమ్ముడా, మీరు లెక్కేసుకున్నారు కదా, 3 సార్లు 4 సార్లు లెక్కేసుకున్నారు కదా, నాకేం తెలుసు అన్న, పోతే మొత్తం పోవాలా, 250 ఎక్కడ పోయినాయి, 250 పోయినాయి. ప్రభు చెప్పాడు, నువ్వు వడ్డీ వ్యాపారం చేయడం గదికి పిలిచింది అన్నాడు, బూతులు మాటలు గదికి పిలిచింది అన్నాడు, పోకిరి శాస్త్రం ఉండటానికి గదికి పిలిచింది అన్నాడు, డాన్స్ చేయడానికి గదికి పిలిచింది అన్నాడు, అల్లరితో కూడి ఆటపాటల కోసం పిలిచింది అన్నాడు. మరి దేనికోసం పిలిచావు ప్రభువా? నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీ అంతరింద్రియములు ఆనందిస్తూ ఉంటాయి. నీ వాక్యాన్ని చెప్తున్నప్పుడు వినేవారికి ఆంతరింద్రియములు ఆనందిస్తూ ఉంటాయి. నువ్వు వాక్యం విన్నప్పుడు వాళ్ళు బలపరచబడతారు. నీ వాక్యం విన్నప్పుడు, నీవు వాక్యం చెప్తున్నప్పుడు వాళ్ళకు కృపాక్షేమము కలిగింది. సరే, మనం చేస్తామని కొంతమంది తెలియదు యేసు ప్రభు లేకపోతే. జక్కయ్య గారి జీవితంలో మోసపూరితమైన జీవితం. యేసు ప్రభు, జక్కయ్య ఈరోజు నీ ఇంటి దగ్గర నేను బస చేయబోతున్నాను అన్నాడు. ఏమంటే తెలుసా, ప్రభు నా ఇంటికి వస్తున్నాడా? ప్రభువా నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చేస్తున్నాను. చూసారా? అంటే దేవుని మాటలు జక్కయ్య గారి ఆంతరింద్రియములో ఆనందింపచేస్తున్నాయి. ఓ, ఈ ఆస్తి ఉంటే సంతోషం కాదు, ఈ డబ్బు ఉంటే సంతోషం కాదు, ఈ పేరు ప్రఖ్యాతులు సంతోషం కాదు, దేవునితో ఉంటే నిజమైన ఆనందం, దేవునితో ఉంటే నిజమైన సంతోషం అని జక్కయ్య డిసైడ్ అయ్యి ఆస్తిలో సగం పేదలకు ఇచ్చాడు. ఎవరి దగ్గర అన్యాయం చేసుకుని తిరిగి వాళ్ళకి నాలుగంతలు.